హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. అంగరంగ వైభవంగా మొదలైన ప్రయాగరాజ్లో మొదలైన మహాకుంభమేళ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతున్నాయి. జనవరి పదమూడు అదేవిధంగా మకర సంక్రాంతి, అమావాస్య, మాఘ పూర్ణిమ లతోటి పుణ్య పుణ్య పుణ్యమైన రోజులతో చివరగా శివరాత్రితోటి ఈ మహాకుంభమేళ నలభై ఐదు రోజుల పాటు జరిగి పూర్తవుతుంది. ఈ కుంభమేళ అంటే ఏంటి, మహాకుంభమేళ అంటే ఏంటి, ఇవి ఎక్కడెక్కడ జరుగుతాయి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. సాధారణ కుంభమేళాలు నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటాయి. అర్ధ కుంభమేళాలు ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్లోను ప్రయాగరాజ్లో మాత్రమే జరుగుతుంది. కుంభమేళ మటుకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్లోని, ప్రయాగరాజ్లోని, ఉజ్జయినిలోని, నాసిక్లోని జరుగుతుంటుంది. మహాకుంభమేళ పన్నెండు పన్నెండు సంవత్సరాలు నాలుగు చోట్ల పన్నెండు చో పన్నెండు ముగిసిన తర్వాత పన్నె నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ త్రివేణి సంగమం ప్రయాగరాజ్లో మాత్రమే జరుగుతుంది. త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి నదుల సంగమం ప్రయాగరాజ్ కాబట్టి అక్కడ మహాకుంభమేళ నూట నలభై నాలుగో నాలుగు సంవత్సరాలకి ఈ సంవత్సరం ప్రయాగరాజ్లో జరుగుతుంది. అసలు ఈ కుంభమేళాని మొదటిసారి ప్రవే ప్రారంభించింది ఆది శంకరాచార్యులు. ఈ కుంభమేళాకి యాభై కోట్ల వరకు యాత్రికులు వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. మొదటి రోజే ఐదు కోట్ల మంది స్నానాలు ఆచరించడం జరిగింది. ఈ కుంభమేళాకి పురాణ కథ కూడా ఉంది. క్షీరసాగర మథనం జరిగేటప్పుడు మహాలక్ష్మి, విష్ణువు, ఐరావతము, తెల్లని గుర్రము ఇవి ఎలా అయితే ఉద్భవించినాయో అలాగే అమృతం కూడా లాస్ట్లో అమృతం ఉద్భవించింది. ఆ అమృతం కోసం రాక్షసుల మధ్య, దేవతల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ అమృతంలోంచి నాలుగు బిందువులు నాలుగు చోట్ల పడ పడ్డాయని, ఆ అమృత చుక్కలు పడిన చోట కుంభమేళాలు నిర్వహి నిర్వహిస్తూ ఉంటారని పురాణ కథలో చెప్పబడి ఉంది. ఆ నాలుగు ప్లేసులు వచ్చి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. సో ఆ ప్రయా మా కుంభమేళాల్లో స్నానం ఆచరిస్తే మనం చేసిన పాపాలు తొలగిపోయి మనకి మంచి జరుగుతుందని భక్తులకి చాలా నమ్మకం. ఈ మహా ఈ కుంభమేళా అనేది హిందువులకి భూమి మీద జరిగే ఒక అతిపెద్ద పండుగ. కుంభమేళా అనేది, కుంభము అంటే కలసము, కుంభమేళా అనేది హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని ఆచరించేవారు ఒకచోట చేరి సాంస్కృతికపరమైన, మతపరమైన వేడుకల్లో పాల్గొనడమే ఈ కుంభమేళా అనేది. సో ఇక్కడికి దేశ విదేశాల నుంచి, దేశం నలుపు నలువైపుల నుంచి కాకుండా దేశ విదేశాల నుంచి కూడా యాత్రికులు వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది. దీనికి భారీ ఏర్పాట్లు అయితే ప్రయాగ్రాజ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అనేక వంతెనలు నిర్మించింది. అనేక టెంట్లు యాత్రికులు నివాసం ఉండడానికి అనేకమైన సౌకర్యాలు అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రయాగరాజ్లో ఏర్పాటు చేసింది. ఈ ఈ కుంభమేళాకి అఘోరాలతో పాటు నాగసాధువులు కూడా ఈ కుంభమేళాలో పాల్గొంటూ ఉంటారు. వారు ఇక్కడికి వచ్చి స్నానం ఆచరించి అనేక మతపరమైన కార్యక్రమంలో పాల్గొని వెళ్తూ ఉంటారు. భారత ప్రభుత్వం అనేక ప్రదేశాల నుంచి బస్సులను, రైళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విమాన సౌకర్యాలు కూడా విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, హైదరాబాద్ నుంచి విమాన సౌకర్యాలు కూడా ఉన్నాయి. అనేకమైన రైళ్లను, ఒక యాభై వరకు రైళ్లను అనేక ప్రదేశాల నుంచి ప్రయాగరాజ్కి భారత ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా ప్రయాగరాజ్ ప్యాకేజీ కూడా ఐఆర్టీసీ ప్రారంభించింది. ఈ ప్యాకేజీలో ప్రయాగరాజు, అయోధ్య, వారణాసి ఇవి చూపిస్తుంది యాత్రికులకి. అదేవిధంగా బస్సు ఏర్పాట్లు కూడా ప్రయాగరాజ్లో ఈ రైల్వే చూసుకుంటుంది. బస్సులు కూడా, ప్రైవేట్ బస్సులు కూడా చాలా వరకు ఇవి యాత్రల్ని వేయడం జరిగింది. అనేక మంది భక్తులు ఈ కుంభమేళాకి అందరూ కూడా తరలి వెళ్తున్నారు.